హలో హాయ్ అండి అందరికీ, welcome back to our channel. నేను మీ నందిని. ఈరోజైతే నేను వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళను చేస్తున్నానండి. ఇవి చాలా ఈజీ అండ్ సింపుల్ కూడా. మనము ఈ ఒక్క పిండి ప్రిపేర్ చేసుకున్నామంటే నాలుగు రకాల ప్రసాదాలు అయితే ఈజీగా టకటకా చేసేసుకోవచ్చు. నాలుగు షేపులలో చేసామంటే నాలుగు రకాల ప్రసాదాలు కూడా కంప్లీట్ అయిపోయినట్టే. కాబట్టి వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళు, అలాగే ఆవిరి కుడుములు, ఇవన్నింటినీ కూడా ఎలా చేసుకోవాలి అన్నది నేను ఈ వీడియోలో అయితే చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు కూడా ఈ వీడియో మొత్తాన్ని చూసేయండి. మనము పిండి ప్రిపేర్ చేసుకోకముందే ఒక గంట ముందైతే చిన్న బౌల్ తీసుకొని రెండు స్పూన్ల వరకు శనగపప్పును తీసుకొని దాంట్లో వాటర్ పోసి శనగపప్పును నానబెట్టండి. ఇప్పుడు శనగపప్పు ఒక గంట పాటు నానిన తర్వాత స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకోండి. ఆ తర్వాత పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, అది బ్యాక్ సైడ్ పార్ట్ మొత్తం కూడా తీసేసుకొని రెండు స్పూన్ల వరకు తురుముకొని ఈ పచ్చి కొబ్బరిని నేతిలో వేసుకొని మంచిగా వేయించుకోవాలి. పచ్చివాసన అంతా పోయిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు పచ్చి కొబ్బరి వేయించిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు ఉంటుంది కదా, అది వాటర్ మొత్తం కూడా తీసేసి దీంట్లోకి వేసుకోవాలి. ఇలా వేసేసిన తర్వాత శనగపప్పు కూడా రెండు నిమిషాలు వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి చిటికెడు ఉప్పును కూడా వేసుకొని ఒక్క నిమిషం బాగా కలుపుకోండి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే బెల్లం బియ్యం పిండి తీసుకుంటామో అదే కప్పుతోటి పావు కప్పు వరకు వాటర్ను పోసుకోండి. ఇప్పుడు మూతను పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి. శనగపప్పు కొద్దిగా ఉడకాలండి, అంతసేపు అయితే ఉడికించుకోండి. శనగపప్పు ఒక గింజ తీసి కట్ చేస్తే ఈజీగా కట్ అయిపోవాలి. అలా అయ్యేంత వరకు కూడా శనగపప్పునైతే ఉడికించుకోండి. మనం కొంచెం ముందే నానబెట్టుకుంటే మరీ ఎక్కువసేపు ఉడకటానికి టైం పట్టదండి. ఒకవేళ మనకి టైం తక్కువ ఉండేసి శనగపప్పు నానకపోతే ఉడకటానికి టైం ఎక్కువ పడుతుంది. ఇప్పుడు శనగపప్పు ఉడికిన తర్వాత అదే కప్పుతో ఒక కప్పు వరకు బెల్లాన్ని తీసుకోండి. బెల్లం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు ఒక స్పూన్ వరకు తక్కువ తీసుకోండి. లేదు కరెక్ట్గా తినేవాళ్ళు అయితే ఒక కప్పు వరకు కరెక్ట్గా తీసుకోండి. ఇప్పుడు బెల్లం మొత్తం కూడా పూర్తిగా కరిగేంత వరకు కలుపుకుంటూ బెల్లాన్ని అయితే కరిగించుకోండి. ఈ విధంగా కరిగిన తర్వాత దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ను కూడా వేసుకొని ఇది మొత్తం బాగా కలిసేలా కలుపుకోండి. ఇది ఒక్క నిమిషం పాటు మూతను పెట్టేసి ఉంచండి. తర్వాత మూతను తీసేసి చూసారు కదా, మొత్తం కలిసిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనం ఏ కప్పుతో అయితే బెల్లాన్ని తీసుకున్నామో అదే కప్పుతో బియ్యం పిండిని కూడా తీసుకొని దీన్ని మొత్తం కూడా మంచిగా కలుపుకోండి.
ఇది మొత్తం కూడా బాగా ఉండలు లేకుండా మంచిగా కలిసేలా మొత్తం కూడా కళాయికి అంటకుండా కలుపుకోండి. చూసారు కదా, కళాయికి ఎక్కడ అంటకుండా మొత్తం కూడా మంచిగా కలిసిపోయింది. ఈ విధంగా కలిసిన తర్వాత ఈ పిండి పైన మూతను పెట్టేసి ఇది గోరువెచ్చగా అయ్యేంత వరకు కూడా పిండిని మూతను పెట్టి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు పిండి పూర్తిగా చల్లారిన తర్వాత మూతను తీసి చూసారు కదా, పిండి అయితే చల్లారిపోయింది. ఇప్పుడు దీంట్లోకి ఒకటి ఒక టీ స్పూన్ నెయ్యిని వేసుకోండి. అలాగే చేతికి కూడా కొంచెం నెయ్యిని రాసుకోండి. రాసుకొని ఇది కొంచెం పిండి ముద్దలాగా చూసుకో చేసుకోండి. ఈ విధంగా పిండి ముద్ద అయ్యేటట్టు ఇలా చేసుకొని దీన్ని పక్కన ఉంచుకోండి. మళ్ళీ కొంచెం ఆయిల్ని తీసుకొని రెండు చేతులకి ఈ విధంగా రాసుకొని కొంచెం పిండి తీసుకొని దీన్ని గుండ్రంగా ఒక బాల్ లాగా చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా గుండ్రంగా చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా అన్నీ కూడా కొన్ని గుండ్రంగా అలాగే కొన్నేమో అప్పా షేప్లో అంటే కుడుములు చేస్తాం కదా అలా ఈ విధంగా చేసుకుంటూ ఉండండి. ఇప్పుడు కుడుముల కోసం అనైతే అప్పల కోసం అనైతే ఒక కవర్ని కానీ లేదా ఆకుపైన కానీ నెయ్యిని రాసుకొని ఇలా చిన్న పిండి ముద్దను తీసేసుకొని దీన్ని ఈ విధంగా ఒత్తుకోండి. ఇది కొద్దిగా అప్ప సైజులో వచ్చేలాగా ఈ విధంగా ఒత్తుకొని దీన్ని కూడా పక్కకు తీసి ఉంచుకోండి. మనము పచ్చి కొబ్బరి అలాగే శనగపప్పు వేయటం వల్ల మొత్తం తినేటప్పుడు పిండి పిండిగా కాకుండా మధ్య మధ్యలో తగులుతూ బాగుంటుంది కాబట్టి తినేటప్పుడు శనగపప్పును అలాగే పచ్చి కొబ్బరి అయితే వేసుకుంటామండి. ఒకవేళ ఆ రెండు నచ్చకపోతే రెండు కూడా స్కిప్ చేయొచ్చు. ఈ విధంగా ఆకుపైన అయినా చేసుకోవచ్చు, లేదంటే ఇలా కొంచెం నెయ్యిని రాసుకొని ఈ విధంగా చేతిపైన అయినా సరే ఒత్తుకొని పక్కకు తీసి పెట్టుకోండి. చాలా ఈజీ అండ్ సింపుల్ అండి ఇవి చేయటం. చూసారు కదా, రెండు షేప్లు అయితే ఇప్పుడు అయిపోయినాయి. ఇప్పుడు మూడోది మూడో దానికోసం అయితే కొంచెం పిండిని తీసుకొని ఈ విధంగా ఏళ్ళ అచ్చులు పడేలాగా ఈ విధంగా ఒత్తుకున్నామంటే ఏళ్ళ అచ్చులు పడేసి ఇదైతే మూడో షేప్ అవుతుంది. చూసారు కదా, మూడో ప్రసాదం కూడా తయారైపోయింది. ఇప్పుడు నాలుగో దానికోసం అయితే మోదకం చేయాలి కాబట్టి చేతికి కొంచెం నూనె నెయ్యిని రాసుకొని దీన్ని ఈ విధంగా గుండ్రంగా చేసుకొని పైన ఇలా ఒత్తుకున్నామంటే మోదకాలు అయితే రెడీ అయిపోయినట్టే. చూసారుగా, చాలా సింపుల్ చేయటం. ఇప్పుడు దీనికి డిజైన్ కోసం అనేసి ఒక స్పూన్ని తీసేసుకొని కొంచెం గట్టిగా ఇలా ప్రెస్ చేసామంటే ఇలా డిజైన్ అయితే వస్తుంది. చూసారు కదా, ఇలా ఘాట్లు అయితే పెట్టుకోవాలి.
ఇలానే పిండిని తీసుకుంటూ కొంచెం కొంచెం ఇలా చేసుకొని బెల్లం కుడుములు, ఉండ్రాళ్ళు అలాగే మోదకాలు అయితే చేసేయచ్చండి. వినాయకుడికి ఎంతో ఇష్టమైన నాలుగు రకాల ప్రసాదాలు అయితే ఒకే పిండితో తయారైపోతాయి. చూసారు కదా, మిగతా పిండిని కూడా ఇదే విధంగా చేసుకొని వీటన్నింటినీ కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం వీటిని ఆవిరికి ఉడికించాలి కాబట్టి ఇడ్లీ పాత్రను కానీ లేదా ఇలా ఆవిరి ఉడికించేదంటే ఇలా తీసేసుకొని దీనికి నెయ్యి అప్లై చేసుకోండి. ఈ విధంగా నెయ్యి మొత్తం కూడా రాసుకున్న తర్వాత మనం ఉండ్రాళ్ళను చేసుకున్నాం కదా, వాటిని అన్నింటినీ కూడా దీంట్లో పెట్టేసేయండి. ఇడ్లీ పాత్రలోనైనా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలాంటి వాటిలోనైనా సరే పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇలా పెట్టుకొని దీన్ని అయితే పక్కన పెట్టేసి దీన్ని ఒక గిన్నెలో పెట్టుకోవాలి కాబట్టి ఇప్పుడు ఒక గిన్నెని తీసుకొని దీంట్లోకి ఒక గ్లాస్ వరకు వాటర్ని పోసుకోండి. ఇప్పుడు మనం దీంట్లో ఇవి పెట్టాం కదా, దాన్ని కూడా ఆవిరికి ఉడికించుకోవడానికి ఇవి కూడా స్టాండ్ పెట్టేసేసి ఇప్పుడు దీనిపై నుంచి మూతను పెట్టుకోండి. ఆవిరిపోకుండా ఈ విధంగా మూతను పెట్టేసి ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో వీటిని అయితే ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా మూతను పెట్టేసి వీటిని మంచిగా ఉడికించుకోండి. ఒక పదిహేను నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఇవి వీటిని అయితే ఉడికించుకోవాలండి. పదిహేను నిమిషాలు ఉడికిన తర్వాత ఒకసారి మూత తీసి చెక్ చేయండి. ఇవి ఇంకా ఉడకలేదు కాబట్టి మళ్ళీ మూతను పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇవి ఇప్పుడైతే ఉడికిపోయాయి. ఇప్పుడైతే స్టవ్ ఆపేసుకోండి. స్టవ్ ఆపేసుకున్న తర్వాత వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత మనము వినాయకుడికి ప్రసాదంలాగా పెట్టేయచ్చు.
చూసారు కదా, ఉండ్రాళ్ళు అలాగే కుడుములు అయితే చాలా ఈజీగా అయిపోయాయి. మీరు కూడా ఈ వినాయక చవితికి చేసేసి ఎలా వచ్చాయో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.